బాబాయ్ నమస్తే, మీ పేరు?
బుల్లిబాబు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు జిల్లా, వట్టిచెరుకూరు మండలం.
ఉమ్. ఉమ్. ఏంటి ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు గారి 30 రోజుల పరిపాలన అసలు?
30 రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్.
అందరిని ఆహ్వానిస్తున్నారు, బాగా చేస్తున్నారు. మరి కార్యకర్తలను కూడా ఇంకా గత 30 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడ్డ వారిని ఇంకా దగ్గరకు తీసి గుర్తించి వాళ్ళని దగ్గరకు తీస్తే, ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి ఎన్నో 5 సంవత్సరాలు ఎంతో మరి పరిపాలన అంతా విధ్వంసం చేసేసాడు, ఎక్కడెక్కడ ఆపేసాడు.
ఉమ్.
ఉద్యోగాలు లేవు, సరైన ఉపాధి లేదు జనాలకి. మరి ఎక్కడ చూసినా అవినీతి జరిగింది. కానీ ఆ అవినీతిని ఎదుర్కొంటూ మరి వాళ్ళు పరిపాలించిన విధానాలను విమర్శిస్తూ మరి కార్యకర్తలుగా ఎంతో కష్టపడ్డాం పార్టీ కోసం గత 5 సంవత్సరాల నుంచి.
అవును. ఉమ్.
గత 30 సంవత్సరాల నుంచి లేక ఒక లెక్క, ఈ 5 సంవత్సరాల నుంచి పరిపాలించి వీళ్ళు పరిపాలనలో ఎదుర్కొన్నది ఒక లెక్క.
ఉమ్. అవును.
ఎన్నో కేసులు పెట్టుకున్నారు, మా మీద కూడా ఎన్నో కేసులు పెట్టారు.
ఉమ్.
మరి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు అక్రమంగా. మరి ఆయన కోసం ఎంతో కష్టపడ్డాం మేము.
ఉమ్.
ఆయన వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్దని, ఆయన ఉండాలి, ఆయన ఎప్పటికీ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
ఉమ్. మరి మీరు అనుకున్నట్టుగానే గెలిచారు కదా! ఈ నెల రోజుల నుంచి ఎలాంటి పాలన అందించారు? ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి అసలు?
అన్ని నిర్ణయాలు బాగుండాయి, మొత్తం ఎంతో అవినీతి జరిగింది, దాన్ని అన్ని బయటికి తీస్తున్నాడు.
ఉమ్.
కానీ ఇంకా మరి బడ్జెట్ లేదు, కొన్ని పనులు చేయాలంటే మరి ఎన్నో కేంద్రం నుంచి కొంత మనకు ఎంతో సహకారం కావాలి.
ఉమ్. ఉమ్.
వాటి కోసం బాబు గారు తిరుగుతున్నాడు, వెళ్ళొస్తున్నాడు ఢిల్లీ.
ఉమ్.
కానీ బీజేపీని కలుపుకోవటం మన రాష్ట్రానికి ఎంతో మంచిది.
లేదు. అవును.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో సహకారం అందిస్తున్నాడు. ఆయన ఎంతో నీతిగా నిజాయితీగా మరి ప్రతిపక్షంలో ఉండగా ఎన్ని మాటలు అనుకున్నా పాలకపక్షం వచ్చేటప్పటికే మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని ఆయన మరి ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఆయన చెప్పటం చాలా ఆయన అనుభవం, ఆయన ఒక లెజెండ్ లాగా ఒక మంచి నాయకత్వం.
అవును.
ఆయన నాయకత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిద్ది, ప్రతి ఒక్కరూ సక్రంగా పరిపాలన ఉంటుంది, అందరికీ పనులు దొరుకుతాయి.
ఉమ్.
రాజధాని అమరావతిని ఎక్కడెక్కడ బిల్డింగులు ఆపేశారు, మరి ఎక్కడెక్కడ ధ్వంసం చేశారు.
ఉమ్.
మరి ఇదంతా మళ్ళీ ఎత్తుకోవాలంటే మళ్ళీ ఎంత కొంత డబ్బు ఎక్కువ పట్టుద్ది. రాజధాని లేకుండా పోయింది మన రాష్ట్రానికి చెప్పుకోవటానికి, పోలవరం లేకుండా పోయింది.
అవును. అవును. అవును.
మరి ఎక్కడ చూసిన అవినీతి, రేషన్ బియ్యంలో అవినీతి, ఇసుకలో అవినీతి, మరి అన్ని మరి డిపార్ట్మెంట్లో అవినీతి జరిగింది.
ఉమ్.
మరి పోలీసులు కూడా ఆ రోజు ఎంతోమంది మరి ప్రభుత్వం చెప్పినట్టుగా ఎంతోమంది ఎన్నో కేసులు పెట్టి ఎవరిని మరి ఆ రోజున మరి బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ బాబు గారు పోతుంటే లోకేష్ బాబు గారిని కూడా ఆపేశారు.
ఉమ్. అవును.
బాబు గారిని కూడా ఎంతో ఇబ్బంది పెట్టారు పోలీసులు ఆ రోజున.
ఉమ్.
మరి అరెస్ట్ చేసి అర్ధరాత్రి కాడ పోయి అరెస్ట్ చేసి
ఉమ్.
ఎంత అర్థం చేస్తే దేవుడు గొప్పవాడు, దేవుడే మేలు చేశాడు.
బాబు, ఈరోజు పరిస్థితి ఏంటి? ఒకవైపు లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉన్నారు, పార్టీ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజా దర్బార్ పెడతా ఉన్నారు. ఏ విధంగా అనిపిస్తా ఉంది? గతంలో లేని విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేయటం ఎలా అనిపించింది మీకు అసలు?
అవును అవును, గతంలో ఎప్పుడు ఇలా లేదు. కానీ ఇలాగా ఉండి ఇలాగ ప్రజలు అందరూ ప్రజలు వచ్చి కలవటం, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని ఈ పరిపాలన ఇట్లా కొనసాగితే ఎప్పుడు అసలు ఓటమంటూ ఉండదు. ప్రతి నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మంత్రి ఇట్లాగనే ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరిస్తే ఏ నియోజకవర్గమైనా ఆ ఎమ్మెల్యేకు ఓటమంటూ ఉండదు.
అవును.
ప్రతి నియోజకవర్గం ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రజా దర్బారు నిర్వహించాల, ఆ సమస్యలు తెలుసుకోవాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలి ఎమ్మెల్యేలు, ప్రజలకు అందుబాటులో ఉండాలా ఎంపీలు, మంత్రులు ఉండి పరిపాలన చేస్తే ఎన్ని సంవత్సరాలు కాదు, 5 కాదు 10, ఎన్ని సంవత్సరాలైనా ఓటమంటూ ఉండదు.
అవును.
అది అలాగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇంకా అది చెప్పేది కాదు. ఆయన ఎక్కడైనా అభివృద్ధి కోరుకుంటున్నాడు, మంచి చక్కగా పరిపాలిస్తాడు. ఆయన పరిపాలించినట్టు ఎవరు పరిపాలించలేరు, ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు. అది ఇంకా అసలు అంత అనుభవం ఎవరికి లేదు, చేసే అనుభవం కూడా ఎవరికి లేరు. ఏది అసలు ఈ మా రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఆయన కన్నా బాగా నీతి నిజాయితీగా చేసేవాళ్ళు ఎవరు లేరు అనిపిస్తుంది మాకైతే. కోరుకుంటున్నాడు, మంచి చక్కగా పరిపాలిస్తాడు. ఆయన పరిపాలించినట్టు ఎవరు పరిపాలించలేరు, ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు. అది ఇంకా అసలు అంత అనుభవం ఎవరికి లేదు, చేసే అనుభవం కూడా ఎవరికి లేరు. ఏది అసలు ఈ మా రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఆయన కన్నా బాగా నీతి నిజాయితీగా చేసేవాళ్ళు ఎవరు లేరు అనిపిస్తుంది మాకైతే.